హాయ్, హలో, నమస్తే అందరికీ. నా పేరు నరేష్. bathukamma chiralu vs indiramma chiralu, అట్లనే కవితక్క చీర, మన రాష్ట్ర రాజకీయాలు ఈ చీరల ట్రెండ్ నడుస్తుంది అన్నట్టు. మరి ఈ చీరలపైన చర్చలు, వార్తలు, అట్లనే సోషల్ మీడియాలో కూడా ఈ చీరలపైన రీల్స్ చేస్తున్నారు. మరి ఒకటేమో ఓట్ల కోసం చీరల పంపిణీ అని, మరొకటేమో బతుకమ్మ పండుగ కానుక ఇచ్చినామని, మరొకటేమో పార్టీలో జాయిన్ అవుతున్నట్టు సూచన ఇస్తున్నట్టు చర్చలు అన్నట్టు. మరి వీటిపైన మాట్లాడదాం. ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియో పూర్తిగా చూడండి. మరి రాజకీయాలపైన వార్తలు, విశ్లేషణ, అట్లనే సంక్షేమ పథకాలపైన ప్రజలకు అవసరమయ్యే imformative వార్తలు చెప్తున్నాను. ప్లీజ్ సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి వివరాలకు వెళ్తే మనకు మనకు బతుకమ్మ పండుగ రోజు ఇచ్చే చీర అనేది ఈ కాంగ్రెస్ ప్రభుత్వం అయితే తీసేసింది అన్నట్టు. మరి దాని ప్లేస్లోనే ఇందిరమ్మ చీరలని తీసుకొచ్చింది. మరి మన ఇందిరాగాంధీ జయంతి రోజు, ఇందిరాగాంధీ పుట్టినరోజు నవంబర్ పంతొమ్మిదిన చీరల పంపిణీ అయితే ప్రారంభించారు మంత్రులు రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి ప్రారంభించారు. అది మనం చూసినాం, మనకు తెలిసిందే. అయితే ఓన్లీ మహిళా సంఘాలకి, మహిళా గ్రూప్లకి వారికి ఈ చీరలని చెప్పారు అనమాట. ముందుగా గ్రామాలలో పంపిణీ ఉంటుంది, అరవై ఐదు లక్షల చీరలు పంపిణీ చేస్తారు. తర్వాత పట్టణాలలో ముప్పై ఐదు లక్షలు చీరలు మార్చిలో పంపిణీ చేస్తామని చెప్పారు అనమాట. నవంబర్ పంతొమ్మిది నుంచి డిసెంబర్ తొమ్మిదో తారీఖు వరకు గ్రామాలలో చీరలు పంపిణీ ఉంటుందని చెప్పారు ఓన్లీ మహిళా సంఘాలకి. మరి ఓట్ల కోసమే చీరలు పంపిణీ చేసిరు అన్నట్టు మరి నిర్ధారణ అయితే అయింది అన్నట్టు. మరి ఎందుకంటే ఓట్ల నోటిఫికేషన్, ఎన్నికల సర్పంచ్ ఎన్నికల నోటిఫికేషన్ రా రాగానే మరి ఒకరోజు ముందే గ్రామ గ్రామాల్లో చీరలు అన్ని పంపిణీ చేసారు. ఓన్లీ మహిళా సంఘాలకే అన్నారు కానీ మొత్తం అందరికి పంపిణీ చేసారు, అందరికి ఇచ్చారు అన్నట్టు. ఆధార్ కార్డు తీసుకురావాలి, అందరికి చీరలు తీసుకుపోవాలి అని అని ఇచ్చేసారు అన్నట్టు. మరి మరి ఇప్పుడు స్వయంగా రేవంత్ రెడ్డి, ప్రతిపక్షాలు ప్రజలు అన అనడమే కాదు, స్వయంగా రేవంత్ రెడ్డి గారే సీఎం చెప్పింది కదా చేవెళ్ల సభలో సభలో చెప్పిండు. మరి మహిళలందరూ ఓ మరి ఇందిరమ్మ చీరలు కట్టుకొని వచ్చి మరి ఓట్లు వేయాలి, మరి ఓట్లు వేయాలి ఓట్లు అని పిలుపునిచ్చినట్టు పిలుపునిచ్చింది అనమాట. మరి మహిళలకి మరి అట్లనే డ్వాక్రా గ్రూపులు మహిళ మహిళలకి రుణాలు ఇస్తారు కదా, మూడు వందల కోట్లు విడుదల చేశారన్నమాట వడ్డీ లేని రుణాలు. మరి ముఖ్యంగా మహిళలను అయితే గ్రిప్ లో పెట్టుకుంటున్నారు, మహిళల ఓట్ల కోసం ఇవన్నీ చేస్తున్నా చేస్తున్నాడు రేవంత్ రెడ్డి, కాంగ్రెస్ ప్రభుత్వం అయితే చేస్తున్నారని ప్రతిపక్షాలు కానీ ప్రజలు కానీ అందరూ అనుకుంటున్నారు. మరి ప్రజలకు సర్పంచ్ ఓట్లు అయితే పార్టీ కాంగ్రెస్ పార్టీ కానీ టీఆర్ఎస్ పార్టీ గుర్తు పైన ఎన్నిక ఉండదు అన్నట్టు, ఓట్లు అయితే ఉండవు. మరి కాంగ్రెస్ బలపరిచిన అభ్యర్థి, టీఆర్ఎస్ బలపరిచిన అభ్యర్థి, ఈ విధంగా ఎన్నికలు ఉంటాయి అన్నట్టు ఇక్కడ పంచాయతీ సర్పంచ్ ఎన్నికలు అయితే. మరి మహిళల ఓట్ల ప్రభావం ఎంతవరకు ఉంటుందో చూడాలి. మరి ఇంపాక్ట్ ఉంటుందా ప్రభావం, మహిళలు ఓట్లు వేస్తారా, చీర చీర కోసం ఓట్లు వేస్తారా అనేది మనకు ఓట్ల తర్వాత తెలుస్తుంది. మరి ఇది మరి ఇంకో విషయం అంటే కేసీఆర్ ప్రభుత్వం ఉన్నప్పుడు ఇచ్చిన చీరలు బతుకమ్మ పండుగ కానుక రెండు చీరలు ఇచ్చేవాళ్ళు. మరి ఆ చీరలు అనేది దాని ముఖ్య ఉద్దేశం ఏంటంటే చేనేత కార్మిక కార్మికులకు ఉపాధి కూడా ఇస్తున్నట్టు, ఉపాధి దొరుకుతుంది. మరి ఆ విధంగా బతుకమ్మ పండుగ రోజు రేషన్ కార్డు ఉన్న అందరికి కూడా పేద మహిళలంతా చీరల ఒక పంపిణీ కానుకగా ఇచ్చారనమాట. మరి మరి మూడోది ఏంటంటే కవితక్క చీర. కవితక్క చీర సంబంధించి కూడా చర్చలు అన్నట్టు. అది బత్ భట్టి విక్రమార్క కొడుకు నిశ్చితార్థం ఎంగేజ్మెంట్ అయింది అన్నట్టు మొన్న. ఆ ఎంగేజ్మెంట్ పార్టీకి అయితే ఆ ఫంక్షన్కి అయితే కవితక్క హాజరైంది, వచ్చిందనమాట. దాంట్లో ముఖ్యంగా ఆ చీర అనేది మూడు మూడు రంగుల చీర అన్నట్టు. మరి మూడు రంగుల కాంగ్రెస్ చీరనా అది? ఎందుకు ఎందుకు ఆ చీర అనేది కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అవుతున్నట్టు సూచన అని, జాయిన్ అవుతుంది అన్నట్టు వార్తలు వస్తూనే ఉన్నాయి, చర్చలు జరుగుతూనే ఉన్నాయి అన్నట్టు. మరి దానిపైన క్లారిటీ అయితే తెలియదు, తనే చెప్పాలి. మరి ఆల్రెడీ బీఆర్ఎస్ వ్యతిరేకంగా పోరాడుతూనే ఉంది తండ్రి పైన. మరి వీటిపైన వార్తలు వస్తూనే ఉంటాయి. మరో వార్తతో మళ్ళీ కలుస్తాను. మరి imformative వార్తతో మళ్ళీ వస్తాను. ప్లీజ్ లైక్ చేయండి, వీడితో వీడియో పూర్తి చేసిన వాళ్ళు మీరు కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ కంపల్సరీ చేసుకోండి. మరో imformative వార్తతో మళ్ళీ కలుస్తాను. Thank you.